నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అశోక్ కుమార్ లెప్రసీ వ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని మహాత్మాగాంధీ చిత్రపటానికి డాక్టర్ అశోక్ కుమార్ సిబ్బందితో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం లెప్రసీ వ్యాధి లక్షణాలు, వ్యాధి వ్యాప్తి విధానం, నివారణా చర్యలపై సిబ్బందికి ప్రజలకు వివరించారు. కుష్టి వ్యాధి పూర్తిగా నయమయ్యే వ్యాధేనని, ప్రారంభ దశలోనే గుర్తిస్తే పూర్తిస్థాయిలో చికిత్స సాధ్యమని తెలిపారు. చర్మంపై తెల్లటి మచ్చలు, స్పర్శ తగ్గడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు, ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకప్పుడు ఉండేటివి, ఇప్పుడు అలా ఏం లేదు. ఉన్న రిలేటెడ్ బట్టి కూడా అన్ని చాలా మన డ్రగ్స్ వల్ల కంట్రోల్కి వచ్చేసాయి. చిన్న చిన్న మైనర్ ప్రొసీజర్స్ అట్లా ఉంటాయి కాబట్టి ఎలాంటి ఈ మేము చెప్పినటువంటి లక్షణాలు, ఎలాంటి లక్షణాలు ఉన్నా మీరు ధైర్యంగా వచ్చి వాటిని చెక్ చేసుకోవాలి. వాటి చిన్న స్వాబ్ ద్వారా పంపించి కుష్ఠవ్యాధి నిర్మూలన దినోత్సవాన్ని మనకు ప్రజలలో అవగాహన కల్పించడానికి అంటే ఇది వచ్చినప్పుడు పేషెంట్ కూడా మన దగ్గర గవర్నమెంట్ లెవెల్లో పిహెచ్సి లెవెల్లో కానీ 2 నెలల్లో ట్రీట్మెంట్ తీసుకున్నామంటే మనం దాని నుంచి బయటపడిపోవచ్చు. అలాంటిదే తప్ప మనం ఇదేదో ఒకప్పుడు మనం లెప్రసీ అంటే ఇంకా వేరే చెప్పుకొని మనల్ని ఒక కించపరిచేలా చూస్తాం. 30వ తేదీ అంటే ఇవాళ నుంచి ఫిబ్రవరి 11వ తేదీ వరకు 15 రోజుల పాటు ఈ క్యాంపెయిన్ జరుగుతుంది అనేది ఉంటుంది. దాంతోపాటు ఆ కాళ్ళకి చేతులకి అరికాళ్ళలో స్పర్శ లేకుండా ఉండడము, మనకు ప్రజలలో అవగాహన కల్పించి ఎక్కడన్నా మనకు రాగి కలర్లో పెట్టుకొని సాగించుకోవాలి. ఏది ఉన్నా కూడా మనకు ట్రీట్మెంట్ తీసుకోవాలి. Thank you అమ్మా.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.